హలో మో నమస్తే. ఇప్పుడు పోయే ప్లేస్ లో పిండి పెట్టి ఏసుడే లేటట. ఇక చేపలు చొక్క పడుతున్నాయని మా మామ నైటే ఫోన్ చేసిండు. గట్ల చేపలు పడుతున్నాయని చెప్పంగానే మనకు నైట్ కూడా కండ్లు కనపడితే ఎంత మంచిగుండో అనిపించింది. మామ మీరు చూసిరో లేదో, ఈ ప్లేస్ లో చేపలు పొట్టు పొట్టు పట్టినాం. ఇది మా ఊర్లోనే, దీన్ని గండి అంటాం. ఫస్ట్ ఫస్ట్ బయటి ప్లేసులు తెలవక నెల రోజులు గండిలోనే చెట్టు ఎక్కి పట్టినాం. ఇక చెట్టు మీద కూర్చొని పట్టింది చాలా మంది చూసే ఉంటారు. మామకి ఇప్పుడు చేపలు పట్టేది గిదే పాలేరు వాగు. మామ గిదే ప్లేస్ లో ఒక గుడి చేసుకొని నీకు నచ్చినంత సేపు పట్టుకో, ఒక్కరు కూడా ఒక్క మాట అన్నారు. మామ నా బండినైతే పొలాలు మడికట్ల బడి కొట్టుకొస్తాను. పాపం బిడ్డ తట్టుకోలేకపోతుంది. బండికి సన్న గిల్లలై ముందుకు కూడా కదులుతలే. మామ జర పెద్ద గిల్లలు ఎవరైనా పెడితే చెప్పుర్రి. మీరు కొన్ని బండ్లు చూసే ఉంటారు, రాళ్ళు రప్పలు గుట్టలు అన్ని ఎక్కుతాయి. గట్లనే మన బండికి పెద్ద గిల్లలు పెట్టినాక చెట్లు కూడా ఎక్కాలి. నేను గట్ల అనగానే మామ బండికి రెక్కలు కూడా పెట్టుకో పైకి ఎగురుతాం అనేరు. మీరు మంచి తోపులు ఉంటారు మామ అన్న అంటారు. సర్లే గానీ మీకు ఒక మంచి ముచ్చట చెప్తే తినుర్రి. మీ బాడీ చేతులు గట్టిగా ఉండాలంటే చేప తలకాయ నడుమేసుకొని తిను, ఇక మస్తు గట్టిగా ఉంటావు. మళ్ళీ ఇదంతా చెప్పినాక ముసలి కాళ్ళు తిను మామ ఇంకా గట్టిగా ఉంటావు అనేది. అసలే మనోళ్ళు మంచి తెలివి కల్లోళ్ళు ఉంటారు. ఇక ఎవ్వలేమన్నా అంతా మనోళ్ళే. మామ ఈ ప్లేస్ కొచ్చుడు ఈ రోజుతో ఐదో రోజు. ఫస్ట్ లో మా అన్నయ్య కొడుకుతో వాల్గలు పట్టిన, తర్వాత 4 రోజులు మా బావతో రవ్వు చేపలు పడడానికి వచ్చిన. అప్పుడు ఒక్క చేప బల్లే ఉత్త చేతులతో పోయినాం. మామకి ఇప్పుడు చేపలు పడకపోతే ఈ రోజుతో లాస్ట్. ఇక మళ్ళీ ఇక్కడికి వచ్చుడు ఉండదు. మన ఖాతాలో ఈ ప్లేస్ ను కొట్టేసుడే. ఈ ప్లేస్ ఏందో ఏమో కానీ అస్సలు వచ్చిరాదు. ఇక్కడ నా ఫోన్ కూడా వాటర్ లో పడి ఖరాబ్ అయిపోయింది. మనకు కుక్కతో ఒక్కొక్క రాయి కట్టినట్టే. ఏది ఏమైనా చేపలకైతే పోతూనే ఉంటాం.
మొత్తం అడిగి ఉన్నట్టు ఉంది ఇది. ఇళ్ళకెళ్ళి ఆనకొండలు వచ్చినట్టు అనిపిస్తుంది ఎందుకో ఇది చూసినప్పుడల్లా. ఉన్నాయా? బా సూపర్ ఉన్నాయి, పుల్ల పుల్ల కమ్మ ఉన్నాయా, సూపర్. పల్లె పోతున్నప్పుడైతే జేబు నిండా పోసుకొని పోయేది. ఈ మన ఇంటి పక్కన వాళ్ళ ఇంటికాడ ఉండే తల రాళ్ళు తీసుకొని దెబ్బ కొట్టగానే ఎవర్రా అని కూడా బయటకు ఉరికొచ్చేది. ఉరుకు దాన్ని మళ్ళీ లాగి ఎట్లా మొలదారం ఎక్కించుకొని ఒక పక్క బరువు మొలదారం ఒక పక్క అది జారుతా అంటే ఇట్లా ఎగేసుకుంటూ పోయేది.
మరి జోవుల బరువే.
ఇంతవరకు పెద్ద చేపలు పట్టలే వీటితో.
ఏయ్ మన పట్టింగానే
ఎన్ని కేజీలు?
2.5
2.5కు పైకి
లేదే.
మినిమం 4. రెండొకటి కాదు.
అదే చూస్తాను.
అగ్గో నయ్యే పిలుస్తానాయి, వచ్చిర్రా అంటానాయి.
మీ సార్కే వచ్చిన పడిపోయినాం మీరంతా.
అంత లేదు,
మీ గురువు గారికి పడిపోయినాం మీరు లెక్క.
గురువు మించిన శిష్యంలో ఇక్కడ లేపవతలు ఎత్తేస్తాం. ఒకసారి హిస్టరీ ఓపెన్ చేసుకొని చూసుకో. చేపలకు చెప్పాలట. ఒక్కడి బర్రి దాని లెక్క ఎంతో దాని స్కేల్ అర్థమవుతుంది ఫస్ట్. మూడోసారి ముత్యం ఉంచు.
కారం తింటే తినవు చింతకాయ పచ్చడి.
చింతకాయ పచ్చడి అది. దెబ్బేంది సప్ప అవుతుంది.
ఈ గాలంతో ఎక్కువ పడదు, ఆ గాలం వేస్తారు.
అదే
ఎందుకంటే ఇది డిస్టెన్స్ అంత దూరం లేదుగా, బెండ్ దగ్గర వైరుంటున్నా సూపర్ పడుతుంది.
అవును, ఇది లోతులు ఉండేసరికి పడట్లేదా? రైట్, ఆడున్నాయి చేపలు. బాయ్ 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 బాయ్, అదే అవుతుంది అవుతుంది అవుతుంది. లేతా అదే పైకి పైకి. అమ్మా 6 అస్సలు లేతలే. ఇయ్యేనయ్యి నువ్వు అలక తట్టలేని వాటి మీద నెడితీ పాపం అన్యాయంగా.
అదే
బా సూపర్ సూపర్. ఇదాలే ఇక అయిపోయింది. ఇక మీ భాగవతం బయట పడ్డది, బండారం బయట పడ్డది. బాగా ఊసింది బాబా, ఎర్రగాని తలి బంగారు బంగారు తీగ ఉన్నట్టుంది. లేతలేదు తట్టుకున్నట్టుంది అలా బిర్రగా.
అలా మండలంలో తగ్గింది.
తల ఊడుం పట్టు పట్టింది అది కూడా లోపల. వస్తున్నావు కేజీ.
కేజీ బావు కేజీన్నర మధ్యన ఉంటుంది.
అడేసిరా మరి నువ్వు చెప్పాలి అందరికి మరి మనోళ్ళకు.
చెప్తా చెప్తా, గట్టి నోరు.
మామ మనకు ఒక్క చేప పడే వరకు ఓపికతోనే ఉంటాం. ఇక ఒక్కటి పడంగానే కత్తులు కటారులు తీస్తాం. ఇక్కడ చేపలు పడతాయని నమ్మకం వస్తే చాలు మొత్తం సాఫ్ చేస్తాం. మనం సాఫ్ చేసిన దగ్గర ముడ్డి నేలకేసినామంటే పొద్దుకే వరకు కూర్చుంటాం. మామ మీరు సింగిల్ కొండి గాలానికి పిండి పెట్టేటప్పుడు గొర్రె గుత్తుకలు ఎట్లుంటాయో తెలుసుగా, ఇగో గిట్లనే గుండ్రంగా చేసి పెట్టాలి. మామ గిట్ల గుండ్రంగా చేసి పెట్టిన పిండిని చేప తింటది, బెండు మిట్కరిత్తది. మామ ఒక్కటే గుర్తు పెట్టుకోరు, బెండు అస్సలు మునగదు, మిట్కరిచ్చుడే లేటు, సర్తనే ఉండాలి. మామ మీరు చూసిర్రా ఎట్లా మిట్కరిచ్చిందో? సేమ్ గట్లనే మిట్కరిత్తది, దెబ్బ కొట్టాలి. ఒక్కసారి మిస్ అయినా ఇంకోసారి అయినా పడుతుంది, పడుడు మాత్రం పక్కా.
Right right. Six పడ్డది కాబట్టి మరి గ్రౌండ్ అవతల వేసిండు డైరెక్ట్. రాని.
ఆగు.
ఆగు. దెబ్బ తీసుకుంటే గింగరాలు తిరిగినాయి. ఇక మూతులు సెట్ అయినట్టే, గట్టిగానే ఉన్నాయి.
పై చిక్కలు వేసేస్తా.
చిక్కగానే ఉంది. అమ్మా. సిక్స్లు మరి మా దెబ్బ పెడితే మన బయట. అయ్యో. కదా, దెబ్బ పెడితే మళ్ళా. కొంచెం కొంచెం అబ్బా, చెయ్యి. మనం అది వేసేస్తావా? మొత్తం వేసి రాపో, అన్నీ ఒకసారి కుప్ప కుప్ప చూపిద్దాం కానీ.
సెట్ అవుతుంది.
మరి లేపితే నీకు ఆపితే వర్కౌట్ కాదు ఇలా.
మరే మన అవసరం తీయొస్తుందా అని.
అంటే పడపోయినా ఏం కాదు, లాస్ట్ ఇద్దాం కానీ. ఏ ఇప్పుడే వచ్చిరా మీరు?
ఇదే ఈ మూడింటికి వచ్చినాయి.
ఆడికి పోయినా కిందికి కిందికి పోయినా.
అంతే. ఉందా?
బాబాయ్ అదే పో.
మరి లేపకు. తట్టించిందా?
కొంచెం కింది కొంచెం
బా
కొంచెం కింది కొంచెం ఓకే
పోట్లే పని మంచి సైజ్ అది. లేపకు లేపకు. పోయిందా? చా,
అడిగి ఒకసారి పైకి లేచింది కానీ అలాగా అదే
ఆ లోపు మనం ఇది ఆడ అనుకున్నాం.
మండకు మలికేసింది అదే. పోయింది అది. ఒక్కసారి తట్టిందంటే కథమే అది ఇక.
ఇక
చా, ఓపెన్ చేద్దాం దీంతో ఇవాళ.
2 కిలోల పైన ఉంటుంది.
2 కిలో బయట ఉంది, అదే అర్ధ తీసా.
బుడగలు ఏంది అన్నీ వస్తానే ఉన్నదా ఏంది? కింద పడే. చా, తెగుద్ది.
ఉంది బాబాయ్.
ఉందా? ఉంది ఉంది.
మామా దిగుతామా? దిగానా మరి?
అందుకనే బుడగలు వస్తున్నాయి అవి.
నువ్వు కొద్ది కింది పోని,
ఆ బుడగలు అందుకనే వస్తున్నాయి.
కొంచెం కిందికి పోతే మళ్ళీ మళ్ళీ వస్తుంది.
మండలు తట్టినట్టుంది అది, పైకి రాలేదు ఇక అది.
అవును, కొద్ది కింది పోనిస్తే
మండలలో చిక్కినట్టుంది.
మనల్ని తెచ్చింది బాబు, కొట్టలేదు.
చూసి వస్తాను.
గుంజిందా?
ఏ అసలు మళ్ళీ తప్పని గుర్తుకుపోతా.
అదే మండలాల్లో మలికేసి ఉన్నట్టుంది అయింది.
ఉందిరా, ఊదిరా.
బుడగలు వస్తున్నాయి కానీ.
ఆహా, ఆయన బెండు బెండు తడుతుంది.
ఉందానే?
వస్తుంది వస్తుందా?
వస్తుందా? అది పెట్టు, అది పెట్టు మా ఇషికం పెట్టు.
వస్తుంది. ఆగా, నువ్వు కొంచెం కింది పోనీ.
లేపడానికి ట్రై చేయ కాదు. వస్తుందా?
మామ నువ్వు ఇట్ట పట్టుకుని మామ, నీకు నీ దిగుతా కానీ దక్కింది లోపల.
నువ్వు కాదురా, నువ్వు కొంచెం కొంచెం కింది పోనీ, ఏం కాదు,
మళ్ళీ ఊసిపోద్దు అని
కొంచెం కింది పోనీ.
పోట్లే.
వద్ది,
మలకేసింది దాంట్లో
ఏం కాదు చెప్తాను. అలా కూడా నువ్వు పట్టలేవురా.
పైకి వచ్చింది వాన కానీ ఇలా మొట్టున్నది దానికి తగ్గినట్టుంది. ఇంతసేపు లక్కది
నాకు కాదు తల్లి,
ఫస్ట్ ఇప్పుడు అలా చికంలో పడితే లక్ అనుకోవాలి.
దానికి గట్టి గుచ్చింది, లేకపోతే ఉండదు అది.
పట్టుకో.
అట్లే టైట్ గుంజేసరికి
ఏ ఉన్నది ఉన్నది.
ఉందానే?
నువ్వు కొంచెం కింది కొదులు.
ఫోన్ బయట వేసినావా?
ఏ గుంజుతాను దాన్ని,
నీకు గుంజితే నీకు గుంజుతావు
అట్లే బాబాయ్.
అది మలికేసింది దానికి ఇంకో పెద్ద మండకు
వద్దు. కాదురా, ఒక్కోసారి అది ఉడబిక్తుంది. నువ్వు కొంచెం కింది కోరు. నువ్వు
కింది పట్టు కింది గుంజు అంత.
ఆగా,
అమ్మా ఏంది ఇది?
కృష్ణ లేకపోతే అను భయం ఇట్లాంటి
కృష్ణ కాదు కానీ ఆ ముళ్ళు కూర్చోవు.
మునుగుతాడు, ఈతొచ్చుగా.
కంప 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 కంప
ఒకసారి అట్లా మొత్తం లటకలు పడదు. అవతల కాదు గడ్డే. ఏయ్ నువ్వు అది తీసుకో. ఏది
అదిగో
నువ్వు నా
ఉంది ఉందా
ఉందట.
నువ్వు గిట్లా గిట్లా
ఉంది. ఓ తీసుకు మలకలేసింది బాబాయ్.
మలకలేస్తే అదే వస్తుంది.
అవతల పట్టు
గడ్డేనా బాయ్ అది?
గడ్డే.
మొట్ట కింద ఉందా ఏంది?
నువ్వు గురుతావా?
సిక్కం సిక్కం
చిక్కం పట్టు, చిక్కం పట్టు. ఏయ్ నైస్.
లేపకు లేపకు, ఆగాగు అట్లా చిన్నగా ఆగాగు.
లేపక్ లేపక్ లేపక్.
నువ్వు లేవకు, స్లోగా.
కొంచెం నాకే రానిస్తాను గాలం తీస్తా.
తీస్తావా? చాలా తీయకరా. ఆగా అదే మొత్తం లేపట్ట ఇరుగు తిరుగు తిరుగుతుంది.
తీసా.
వచ్చిందా?
ఆగాగు.
పాపం తెచ్చింది ఆల్రెడీ. అది ఇంతగానే ఉన్నా
ఉత్తరం లేకపోతే నీకు అది
ఒక్కసారి బాబాయ్ దీన్ని ఒక్కసారి నువ్వు చేప చేస్తే గాలం తీసుకో.
పనితనం అంటే గిట్టు దీంతో.
వాళ్ళు ఇంటికి లేపితే పట్టపోయిదా?
ఓకే, ఇది లేకపోతే పోవే,
నేను హైదరాబాద్ పోయి ఉత్తరైపోయినా హైదరాబాద్
ఈ ఫోన్ తీ బాబాయ్.
నిన్న పానం దాస్తూ ఏం పోయినా చక్కని ఫిష్.
పోతా. సక్కని పీసు గట్టిన పడదా?
ఇగో
ఏ
ఉంటాయా?
ఇంకో ఇక్కడ పడదు కాబట్టి అయింది, లేకపోతే అది కంపల దట్టి అయింది కాదు.
అబ్బా 4 కిలోలు నట్టున్నది
అవును
అసలు ఆగ.
బాయ్ మరి.
ఏంద్రో
ఏందే
నేను ఇక్కడ నీకన్నా డిస్టర్బెన్స్ ఉంటే తీస్తా అని దిగినా కదా, ఇది ఇక
చిన్న చిన్న
సఫర్ అదో అదో. అరే అప్పుల్లో ఇస్తారు అయితే
ఇస్తానా
చెయ్యి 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 అని.
ఇదేనా
ఈ పుల్లలకు గీడ సాపు పడితే ఎట్టొస్తుందిరా? ఏందైతే మనకేదో
ఇప్పుడు నువ్వు అది తీసుకొచ్చి మంచి పని చేసినావు నిజానే.
రా
ధీవరా
అయ్యి మనకు ఉండాలి అది అట్లాంటిది ఒకటి.
శబర సూరరా
అడ్డు చూసుకో.
రైట్ చెయ్యి.
ఏం కాదు,
కానీ చేప పోగానే పోయింది అనగానే పానం దస్సం అన్నదే, మొట్టలో పోయి ఇరికింది అనగానే
అది పోయింది లోపల పోయి ఎట్లా రౌండ్ వేసింది తెలుసా? ఇట్లా ఒక రౌండ్ వేసింది షర్టుకు. ఇక అది వస్తుంది.
అంతే. అప్పటికే అలా బుడగలు వస్తానే చూసినావానే.
అబ్బా నీళ్ళ 3K 2.5 ఉంటుంది,
అరే
2.5 ఉంటుందా?
ఈజీగా ఉంటుంది.
ఒక్క నిమిషం, 3 ఉంటుందా?
ఉంటుంది. 3 ఉంటుందిరా, 3 ఉంటుందా ఇంకా చిల్లర ఉంటుంది, 3 బరాబర్ ఉంటుంది.
ఓకే ఓకే, అల్లే అల్లే ఎద్దుపా.
ఏంద్రు
ఇగో బరాబర్గా పైన తగిలింది,
అది అర్థమైంది, అది అందుకనే పోలే.
దాని మూతి చూసినావా ఎంత మందంగా ఉందో?
ఇలా తగిలేసరికి ఇక పోలే.
పా పడేదు.
మామ ఒక చేప పోయి ముట్లల్లో ఇరికింది. 15-20 నిమిషాల దాకా అస్సలు రాలే. ఉత్తకాలం కంపల తడితే తెంపేటోళ్ళం. కానీ చేప దానికి ఉండేసరికి మా బావ మొత్తం దిగిండు. అక్కడ మొత్తం లొడపెట్టేసరికి చేపలు బెదిరినాయని మళ్ళీ గదే ప్లేస్ లో తౌడు పోసి అలవాటు చేయాలి. మామ మనకు 2 చేపలు ఫస్ట్ లో పడ్డాయి. ఆ చేపలు ఆడపిల్లలు కావచ్చు. ఫెయిర్ లవ్లీ రుద్దుకున్నట్టే తెల్లగున్నాయి. ఆ చేప ఎక్కడ తిరగకుండా ఇంట్లో పనులు చూసుకుంటట్టుంది. ఇక లాస్ట్ కు పడ్డ చేప అయితే మొగదనుకుంటా. ఇక ఎండలు తిరిగి కర్రగైంది. మామ నాకైతే అస్సలు అర్థం కావట్లే, కొన్ని తెల్లగుంటాయి కొన్ని నల్లగుంటాయి. గట్ల ఎందుకుంటాయో మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయరి.
మాయ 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 ఉరికిరా మాయ. మాయ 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 ఉరికిరా మాయ. అది తీసుకోండి రా. ఓ అది తీసుకోండి రా. ఓ పోయింది. ఉత్తనే వచ్చింది, పెద్దదే అది.
మస్తు పెద్ద.
ఎందుకు ఉత్తనే వచ్చింది ఏంది?
వంకరైంది అసలే, వంకరైంది.
ఆ? ఓ అయ్యా. అది కూడా వచ్చింది అనుకున్నానే.
వెళ్తానావా? వెళ్తానావా?
ఓ చేప తీసుకుపోదు.
ఓ చేప తీసుకోబోదు ఇక.
ఇది మొత్తందా?
ఉన్నాయి.
ఉన్నాయా?
ఇగమ్మా మళ్ళీ.
మామ ఇక టైం కూడా అయిపోయింది. మనకు మొత్తం 4 పడ్డాయి. ఇక చాలా రోజుల తర్వాత మా మామను కూడా కలిసిన. ఇక మన పక్కనే చేపలు పడుతున్నాడు. మనకు చేప పడంగానే చాలా మంది చెప్పిర్రు ఒక రౌండ్ రింగ్ కు కర్ర కట్టి తీయమని. మా మామ హైదరాబాద్ పోయి కొనుక్కొచ్చిండు. మామ ఇక చేప పడుడే లేటు, ముడ్డి కిందికి పెట్టి లేపుడే. ఇక చేప అయితే అస్సలు మిస్ కాదు. మామకి 2 రోజులలో హైదరాబాద్ కొత్త చేపలు తీసేది మంచిగుంది, మనం కూడా కొందాం. ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకొత్తా. మన వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.